మేము పావుగంట ముందు వచ్చి కూర్చున్నాం ఇక్కడ. కార్లో కూర్చుంటే కూడా అండి వేడి, అంటే ఏసీ వేసినా కానీ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ఉందంటే ఈరోజు ఖమ్మంలో ఎండ. అసలు ఎట్లా కొడుతుందంటే అట్లా కొడుతుంది ఎండ అయితే. వామ్మో, చాలా విపరీతంగా ఉంది. ఇప్పుడే బెల్ మోగిందనమాట, ఇప్పుడు వచ్చేస్తారు వాళ్ళు. ఫస్ట్ ఎవరు కారు ఎక్కుతారో చూడాలి. పిల్లలైతే వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మేము వీళ్ళని దింపి మళ్ళీ మేము షాపింగ్కి రావాలి. కొన్ని ఒక shampoo, conditioner, shampoo natural shampoo ఎప్పుడు తయారు చేసుకోవాలంటే అంత ఓపిక ఉండట్లేదండి. చాలా మంచిది తయారు చేసుకోవచ్చు, బట్ అంత ఓపిక నాకు కూడా ఉండట్లేదు. వయసు వల్లనేమో ఉన్న కొద్ది కొన్ని కొన్ని ఓపికలు తగ్గిపోతూ ఉంటాయి. దాన్ని బట్టి మనకి వయసు పెరిగిపోయిందని తెలిసిపోతుంది. కొంతమంది నన్ను అడుగుతున్నారండి, లైక్ ఎట్లా అడుగుతున్నారంటే, దాన్ని ఎట్లా చెప్పాలి, ఈ వీడియోలో కాదండి నెక్స్ట్ వీడియోలో చెప్తా. పిల్లలందరూ వచ్చారు కానీ వీళ్ళు మాత్రం రాలేదు అసలు.
ఈ కొట్లో పాప కూడా రావాలి. ఈ షాపులో పాప, మన బాబు వీళ్ళందరూ ఒకటే క్లాస్. కొట్లో పాపన్న వస్తే వీళ్ళు వస్తారు.
మీ బాబు మీ పాప ఇద్దరు రాలేగా ఇంకా?
రాలే.
ఓకే, అదిగోండి ఇప్పుడు వస్తున్నారు. బాగున్నారా సార్? ఒకటి ముందెందుకురా
నువ్వు ముందే కూర్చుంటా.
పట్టుకోండి. మీరు చూడండి నా మీద కూర్చుంటాడు కదా. సార్ హాయ్, ఎంతసేపు అయింది తెలుసా మీకోసం వెయిట్ చేయబట్టి.
ఈరోజు అందరూ సాడ్ మూడ్లో ఉన్నారు, వెళ్ళిపోతున్నారని.
ఎందుకు? ఎవరు ఎవరు వెళ్ళిపోతున్నారు? బండి ఎవరిది? హారం కొట్టండి. అయ్యో అయ్యో, చిన్నపిల్లలకి not allowed.
అబ్బా డాడీ, అబ్బా డాడీ ప్లీజ్.
ఏంటి మీరు లోపలికి వస్తే పెద్ద చాట భారతం చేస్తారు.
ఏం తీసుకోము, ఏం తీసుకోము.
అది ఫోన్పే కూడా పనిచేయట్లేదు, ఓన్లీ ఐదు వందలే ఉంది నాకు.
Please okay okay okay
ఏం చేసుకో, మీరు ఏం చేస్తారు చూస్తున్నా.
please
నేను జస్ట్ షాంపూస్ తీసుకుని వచ్చేస్తా.
please please మేము వస్తాం.
ఏం మాట్లాడవారా నువ్వు? నువ్వు రావట్లే కదా, వెరీ గుడ్ బాయ్ రా నువ్వు.
ప్లీజ్ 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 ప్లీజ్.
రత్నదీపం అంటేనా నాకు తెలియదు.
అమ్మయ్యా హ్యాపీ రా నువ్వు, బంగారు తండ్రి రా నువ్వు. నువ్వు అలా పుట్టావు నీ వెంకయ్య.
తెలుసు. నేను కూడా వస్తా.
మనీ ఏమైనా ఇబ్బంది ఉంటే అంకుల్ పెడతారు, పెడతారు కదా అంకుల్?
నేను కూడా వస్తా.
చూడండి. అయ్యి పోనీయండి అంకుల్, ఏం పర్లేదు.
ఆహా, ఆకలి అవ్వట్లేదా మీకు? గారు
ఇదిగోండి ఇక్కడ ఇద్దరు అక్క పోతున్నారు కదా, ఈ అక్కకి నేను ఇష్టం.
అవునా పాపం
హాయ్ చెప్తా. హాయ్ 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 అక్క అక్క హాయ్.
వినపడదు కదా నేను.
మామా
దీవెన్, స్కూల్లో ఫ్రెండ్స్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు ఖమ్మం నుంచి.
ఏడ్చాడు తెలుసా?
అవునారా?
వీడు కాదు, మా ఫ్రెండ్స్ పిచ్చి పిచ్చిగా ఏడ్చారు. రేపు అంటే టిష్యూ బాక్స్ తీసుకొని రావాలంట.
ఎందుకు పాదమెటు పోతున్నా పయనమెందాకైనా.
అదే మన పేరెంట్స్ డెసిజన్, అదే మన డెసిజన్ అనుకో. ఇప్పటికల్లా ఇక్కడే ఉండేవాళ్ళం అంటారు.
వామ్మో. సరే ఆనంద్, నీ డెసిషన్ నీ డెసిషన్ ఓకే మాకు. చెప్పు, ఇక్కడే ఉందామా? ఓకే. మరి వద్దు హైదరాబాద్ వెళ్దాం అన్నది ఎవరు?
ఏమో నాకు తెలియదు, అది నా అంతరాత్మ.
అదిగో ఓవర్ యాక్షన్ చేయకు, వద్దు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోవాల్సిందే అంటది. సార్ నవ్వు రావట్లేదు.
పాదమెత్తు పోతున్నా
ఏం లేదు సార్, మీకు మీరు ఇక్కడ ఉన్న విషయం నాకు తెలుసు, నాకు తెలుసు సార్. చాలా పదాల డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. వెరీ గుడ్ బంగారు తండ్రి. ఓ చిన్నగా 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 చిన్నగా
అంకుల్ చూసాను.
అది ఆల్రెడీ దాన్ని ఆల్రెడీ దానికి దెబ్బ తగిలే ఉంది సార్.
హారన్ కొడుతూనే ఉన్నాం మనం ఇందాంచి. అయినా చిన్న పోండి, మనం చిన్న పోదాం.
నాకు తీయనా?
నాకు గోల్డ్
అర్పిత కావాలి, మీ చాక్లెట్లు తినకడా?
అర్పితానా?
పాప అది అడుగుతుంది.
నేను అర్పితాకి ఇస్తాను,
ఇప్పుడు లేవా? లేవా చాక్లెట్స్ ఉన్నాయా లేవా?
తీసుకెళ్తాను.
సరే ఇప్పుడు నేను తీసుకొస్తా.
మమ్మల్ని రత్నదీప్కి తీసుకెళ్ళండి.
ఈ దిన్నోళ్ళకి ఈ దిన్నోళ్ళకి అతని చాక్లెట్ లేదు.
పర్లేదు,
జోక్
ఇదిగో తీయనా అర్పిత.
దొంగ వెదవ, దొంగ విడువ దొంగ విడువ దొంగ విడువ. దీవెన ఏంటి స్కూల్లో సంగతులు?
సంగతులే అంకుల్. రత్నదీప్ డైరెక్ట్ ఎటు ఇంటికి వద్దు.
మళ్ళీ కొనిజర్లకి వెళ్ళి బియ్యం బస్తా కూడా వేసుకెళ్ళాలి.
అది అప్పుడు నేను
ఫుడ్ కావాలమ్మా, ఫుడ్. దీవెన ఏంటి సంగతులు?
ఏం లేవమ్మా.
హాయ్ చెప్పండి దీవెన, హాయ్ చెప్పవా?
హాయ్.
రత్నదీప్ రత్నదీప్
మీ అమ్మ నాన్న మిమ్మల్ని వదిలిపెట్టి హైదరాబాద్ వెళ్తుంటే మీకు ఇంత కూడా ఏడుపు లేదు, బాధ లేదు.
నేనైతే ఇప్పటికల్లా
అంటే వాడు చూడు,
మీకు సముద్రం చూపినా.
వద్దు ఆనంద్, don't please.
ఏ చీరలు బాగున్నాయి. ఇదేంటిది షాపింగ్ మాల్ పేరు మహాలక్ష్మి అది ఉంటుంది.
లెఫ్ట్ కదా.
విఆర్
సో రత్నదీప్కి అయితే వచ్చేసాం ఫైనల్గా. వీళ్ళకి ఏమీ కనిపించనండి.
మీరెవరు?
దిగురా
అదనడానికి మీరెవరండి?
చిన్నగా గట్టి దిగు, మీరు కూడా రండి లోపలికి. ఏ వద్దు, అదంతా అవసరం లేదు అనాన్, అదంతా అవసరం లేదు. ఏ ఇదిగో చూడండి ఎలా వెళ్తున్నారు వీళ్ళు. నో వస్తున్నారు అక్కడ.
ఇది గంది మా
Look at this.
ఇది మావే, ఇది మొత్తం.
ఇవేం నువ్వే బిల్లు కట్టాలి, నువ్వే బిల్లు కట్టాలి.
ఆ నా దగ్గర డబ్బులు లేవు, ఒక్క రూపాయి కూడా లేదు.
ఎండ ఎండిపోతుంది.
ఎండ ఎండి
ఏయ్ బాబా ఎవరు గనియరన్నారు, కానీ ఆనంద్ మొత్తం చేసింది.
జరుగురా.
ఏది
ఎక్కడ పడితే అక్కడ
టోటల్గా వచ్చేసాం. బాయ్.
వెనకాల చూడండి మా లగేజ్,
లగేజ్ ఎంత చేశారు చూడండి, చూడండి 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 చూడండి.
లగేజ్.
దానిలో మొత్తం మావే.
అనను హ్యాప్ దీవెన వాళ్ళ అనను బుగ్గ గిల్లేసింది. అబ్బా నీ వల్ల మాకు చాలా మంచి జరిగిందంట. ఎందుకంటే తో తోసే బండి తీసుకొచ్చింది లోపలికి, తోపుడు బండి. ఇంటికి వెళ్ళాక నీకే అనమాట. ఈ వీడియో చూపిస్తా సుంతకి. సుంత మొత్తం తినే అననే, అనను ఓన్లీ.
It's me.
Sir ఇది వన్ వే కదా?
అది
ఓ ఇక్కడ ఉందా, జాగ్రత్త. ఓకే ఇట్లా తిప్పుకొని యూటర్న్ తీసుకున్నా.
దీని పేరేంటి?
నువ్వు కావాలి. ఇయ్యా, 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 ఇయ్యా. నా చావు చివర చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్ను ఇలా వదిలేసి.
లేసుల గురించి
కానీ
ఎందుకు నా అబ్బా
కాదు, నడుము కుర్రలేవు.
నడుము
నడుముగురా
నాతోనే యుద్ధం చేస్తాను.
దగ్గరకు వచ్చిన
అమ్మ ముక్క
ఏంటి ఒట్టు పెట్టుకున్న వారి దేవా, ఎండి కొండలో దివ్వరనేనా, కట్టుకున్న దాని కన్న వేళ కంటి పాప లెక్క చూసుకుంటూ ఏమే పిల్ల అన్నదే ఏదో ఏదో అయితే.
సముద్రం. అలా మీ అమ్మ చేస్తున్నట్టే ఉందని నాకు.
అద్భుతం కదా. మా బస్సే డాడీ, మా బస్సు.
ఏది?
బస్సులో పైన తొందర పెట్టేవాళ్ళం కదా.
ఏ మా బస్సు చినుకు చిగురు కలువ కలలు అంటే ఎందుకంటే త్రీ ఏ ఉంది, ఏ బస్కి త్రీ ఏ ఉండదు, కానీ మా బస్కి ఉండదు. అదే మనం ఎటు వెళ్ళినా ట్రెండ్ సెట్, ఈ ట్రెండ్ ఫాలో ట్రెండ్ సెట్.
ఆనంద్ ఏం చెప్పిందో నాకు అర్థం కాలే.
నువ్వు ఎలా చూపమని నన్నే కోరితే అలా
ఎవరికి అర్థమైందిరా? ఎవరికి అర్థం కదా?
నాకు అర్థమైంది.
ఇచ్చుడు మనసే నీవు తడిస్తే తడిస్తే ఎందుకు వచ్చింది మధ్యలో? ప్రతిరోజు
సార్ కొనిజల్లు వెళ్దామా? రైస్ ప్యాకెట్ వేసుకుని
తనిఖీలు వెళ్దాం.
తనిఖీలు ఇదే
దానికి దిగు మరి.
అట్లా షాప్లోనే మిల్ దగ్గర సార్.
మీ దగ్గర కాదు సార్, షాప్లోనే.
ఇక్కడ ఒక షోరూమ్ ఉంది తనిఖీల్లో, చూసారా?
ఏం ఏం షోరూము?
ఉన్నది రైస్ మామూలుగా అన్నీ మార్కెట్ లాగా
అవునా అవునా, తెలియదు నాకు.
తనిఖీలు చూస్తారా?
ఆహా, ఎంత బియ్యం బాగుంటాయా?
నేను తీసుకెళ్ళా.
దీవెనా, మీరు బిగ్ బాస్ బాగా చూసేవాళ్ళు కదా, మీకు task Bigg Boss season five winner ఎవరు?
యా సన్నీ.
దీవెన ఎస్ ఎస్ అన్న.
సన్నీ.
నేను సెవెన్ మాత్రం
ఆగో, బిగ్ బాస్ సెవెన్ విన్నర్ ఎవరు?
Prashanth.
Pallavi Prashanth.
Prashanth.
Bigg Boss three
Rahul Sipligunj.
అవునా, నాకు గుర్తులేదు నిజంగా. షోరా?
యా.
రన్నర్ ఎవరు?
రన్నర్ శ్రీముఖి అక్క.
ఓయ్. Bigg Boss two,
Bigg Boss two ఆయన Kaushik.
Bigg Boss four,
Four Abhijit.
four nine, Bigg Boss six runner
రన్నరా? Runner Shannu.
Shanmukha.